తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. బెట్టింగ్ యాప్ పై రంగంలోకి దిగిన సజ్జనార్ బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్స్ ను ఒక్కొక్కరిగా బయటకు లాగుతున్నారు. నిన్న మొన్నటి వరకు లోకల్ బాయ్ నాని, హర్షసాయి, సన్నీ యాదవ్, ఇమ్రాన్ ఇలా ఒక్కొక్కరి పేరును తెరపైకి తెస్తున్నారు. తాజాగా తెలుగు బిగ్ బాస్ 7 విజేత పల్లవి ప్రశాంత్ పేరు కూడా తెరపైకొచ్చింది. ప్రముఖ యూట్యూబ్ వ్లాగర్, ప్రపంచ యాత్రికుడు ఆయనపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అన్వేష్ పల్లవి ప్రశాంత్ పై విమర్శలు గుప్పించడానికి ప్రధాన కారణం క్రికెట్ ప్రిడిక్షన్ యాప్ ప్రమోషన్. ఈ యాప్ పరోక్షంగా బెట్టింగ్ కు సంబంధించిందని ఆరోపణలుస్తున్నాయి. దీంతో ఈ బెట్టింగ్ యాప్స్ కేసులో నెక్స్ట్ పల్లవి ప్రశాంత్ అరెస్టుపై కూడా కేసు నమోదయ్యే ఛాన్స్ ఉంది. రైతు బిడ్డగా పల్లవి ప్రశాంత్ మంచి పేరే తెచ్చుకున్నాడు. అదే ట్యాగ్ తో బిగ్ బాస్ రియాలిటీ షోలో అవకాశం రావడంతో విన్నర్గాను నిలిచాడు. ఇదిలా ఉంటే పల్లవి ప్రశాంత్ కు ఇన్స్టా, యూట్యూబ్ లో మంచి ఫాలోయింగ్ ఉంది. అదే బేస్ చేసుకుని క్రికెట్ ప్రిడిక్షన్ యాప్ ను ప్రమోట్ చేశారని, ఈ యాప్ ప్రమోషన్ కోసం భారీగా రెమ్యునరేషన్ తీసుకున్నట్లు విమర్శలు వస్తున్నాయి. ప్రపంచ యాత్రికుడిగా పేరు తెచ్చుకున్న అన్వేష్ ఇన్స్టాగ్రామ్ స్టోరీల ద్వారా, యూట్యూబ్ వీడియోల ద్వారా ఈ విషయాన్ని బయటపెట్టాడు. పల్లవి ప్రశాంత్ ఒక నమ్మక ద్రోహి, రైతు బిడ్డ అని చెప్పి ప్రజల్ని మోసం చేసి సింపతితో బిగ్ బాస్ గెలిచి ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడంటూ నా అన్వేష్ పల్లవి ప్రశాంత్ పై బూతులతో రెచ్చిపోయాడు. నాగార్జున, శివాజీ లాంటి యాక్టర్స్ ని కూడా మోసం చేసేలా పల్లవి ప్రశాంత్ నటించాడు. ఇతను ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వల్ల నష్టపోయిన వాళ్లు పోలీస్ కేసు పెట్టండి అంటూ నా అన్వేష్ చెప్పాడు. దీంతో ఈ వివాదం సామాజిక మాధ్యమాల హాట్ టాపిక్ గా మారింది. క్రికెట్ ప్రిడిక్షన్ యాప్స్ నేరుగా బెట్టింగ్ ను ప్రోత్సహిస్తాయా అనే చర్చ మొదలైంది. ప్రముఖులు ఇలాంటి యాప్స్ ను ప్రచారం చేయటం నైతికంగా సరైందేనా అని నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. మరోపక్క ఈ వ్యవహారంపై పల్లవి ప్రశాంత్ ఇంతవరకు స్పందించనే లేదు. ఆయన ఈ విమర్శలను పట్టించుకోకుండా ముందుకు సాగుతారా లేక స్పష్టత ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. సామాజిక మాధ్యమాల్లో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి వాదిస్తున్నారు. ఒక వర్గం ఆయనను సమర్థిస్తూ ఉండగా మరో వర్గం ఇలాంటి ప్రమోషన్ చేయడం తప్పని వాదిస్తోంది. ఇలాంటి యాప్స్ ప్రమోషన్స్ వల్ల ఇన్ఫ్లుయెన్సర్ల బాధ్యతపై కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. యువతను ప్రభావితం చేసే వ్యక్తులు తమ బ్రాండ్ ఎంపికలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్రపంచ యాత్రికుడు ఇప్పటికే హర్షసాయి, బయాసని యాదవ్, పరేషాన్ బాయ్స్ లాంటి ఇన్ఫ్లుయెన్సర్లను ఎక్స్పోజ్ చేసి సంచలనం సృష్టించాడు. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ వంతు వచ్చినట్లే కనిపిస్తోంది. మరి తర్వాత ఎవరు లైన్లో ఉంటారో, ఏ జాబితాలో నెక్స్ట్ టార్గెట్ గా ఎవరైనా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారని అనిపిస్తోంది. ఈ వివాదం ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి మరి.
మరోపక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్లకు దడ పుట్టిస్తున్న సజ్జనార్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్లని వదిలేదే లేదంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికే పలువురిపై సుమోటోగా కేసులు నమోదు చేయగా next target Bigg Boss fame Pallavi Prashanth ఉన్నట్లుగా తెలుస్తోంది. గతంలో బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన పల్లవి ప్రశాంత్ కు సంబంధించిన వీడియోను ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేయడంపై రియాక్ట్ అయిన సజ్జనార్ 2-3 రోజుల్లో పల్లవి ప్రశాంత్ పై కేసు నమోదయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నట్లుగా తెలుస్తోంది. సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నానీలపై కేసులు నమోదవగా త్వరలోనే పరేషన్ బాయ్స్ వినయ్ కుయ్యాపై కేసులు పెట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే బెట్టింగ్లపై ప్రముఖ సినీ నటుడు సంపూర్ణేష్ బాబు కీలక వ్యాఖ్యలే చేశాడు. బెట్టింగ్ యాప్స్ కు దూరంగా ఉండాలని ప్రజలకు పిలుపునిస్తూ ఓ వీడియోను విడుదల చేశారు ఆయన. యువత బెట్టింగ్ యాప్లకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బెట్టింగ్ల వల్ల బాగుపడినట్టు చరిత్రలోనే లేదన్నాడు. ఇలాంటి వాటికి బానిసలయ్యే ముందు ఇంట్లో వారి గురించి ఆలోచించాలని కోరాడు. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్న వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరాడు.
నేను మీ సంపూర్ణేష్ బాబు. ప్రస్తుతం యువత అన్ని రంగాల్లో ముందుంది. కానీ కొంతమంది అడ్డదారులు తొక్కుతూ తొక్కిస్తూ అనవసరమైనటువంటి వ్యసనాలకు బానిసలవుతున్నారు. అవే రీసెంట్ గా ఎంతో మందిని ప్రభావితం చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్స్. ఇలా బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల డబ్బులు సంపాదించవచ్చని కొందరు, ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుందని మరికొందరు, ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందని ఇంకొందరు మనకు మాయమాటలు చెప్పి మనని తప్పుదోవ పట్టిస్తున్నారు. వ్యసనం వల్ల బాగుపడ్డట్టుగా చరిత్రలో రాసలేదు. దయచేసి ఈ యాప్ను డిలీట్ చేయండి. ఈ యాప్ దూరంగా ఉండండి.